మనము మహాసోమేశ్వర మందిర్కి వెళ్తున్నాము. అది నడుచుకొని వెళ్ళాలి, 1 కిలోమీటర్ ఉంది ఇక్కడ నుంచి. పాస్ పెట్టి. ఓకే, ఇదిగోండి దారిలో ఇలా అంతా కట్టున్నారు. లోపలంతా అకామిడేషన్స్.
రిసార్ట్స్ ఉన్నాయి.
ఇది రిసార్ట్స్ అండి. ఇదిగో ఆదిపురుష్ రామ్ రిసార్ట్స్. ఇలా లోపలంతా అకామిడేషన్స్ ఉన్నాయి. అన్ని అకామిడేషన్స్ అంటే అన్ని టెంట్సే అండి. ఇలా ఇటు రైట్ సైడ్ అంతా టెంట్స్, ఘాట్ దగ్గర టెంట్స్ అన్నమాట. ఇవంతా రకరకాల సెక్టార్స్ ఉంటాయి. అది గవర్నమెంట్ వాళ్ళు ప్రొవైడ్ చేసినవి. మార్నింగ్ మేము అక్కడే తెల్లవారుజామున కరెక్ట్గా 4 గంటలకి బ్రహ్మముహూర్తంలో అటు వెళ్ళి అక్కడ స్నానాలు చేసామన్నమాట ఘాట్లో. చాలా బాగా అనిపించింది. ఫస్ట్ స్నానం మేమే చేసాము. నీళ్ళు చాలా ఫ్రెష్గా ఉన్నాయి అప్పుడు, జనాలు కూడా ఎక్కువ లేరు. ఇదిగోండి అడుగడుక్కి ఇట్లా ఇవన్నీ టెంపరరీ రెస్టారెంట్స్ ఇట్లా చేశారు. అడుగడుక్కి మనకి ఫుడ్కి ప్రాబ్లం లేదు, అకామిడేషన్స్కి ప్రాబ్లం లేదు. ఇది ఇంకొక అకామిడేషన్, విష్ణుధామ్ కాటేజ్. చాలా ప్రైవేట్ కాటేజెస్ ఉన్నాయి, రీజనబుల్ ప్రైజెస్లో కూడా ఉన్నాయి. ఇదిగో చూడండి అడుగడుక్కి పోలీసులు ఉన్నారు. ఇవి కూడా టెంపరరీ కాటేజెస్. ఒకసారి కాటేజెస్ లోపల ఎలా ఉంటుందో బయట నుంచి వ్యూ చూపిస్తాను. ఇదిగోండి అలా అన్నీ చాలా అద్భుతంగా ఉన్నాయండి. ఇవి ఇంకొక కాటేజెస్ చూడండి. ఇది పర్ణశాల మోడల్లో కట్టారు. ఇదిగోండి అవన్నీ రూమ్స్ అన్నమాట, అకామిడేషన్స్ అఫోర్డబుల్ ప్రైజెస్లో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి అండి. హాట్ వాటర్ గీజర్ ఉంది, హీటర్స్ ఉన్నాయి. ఇదిగోండి నేను వ్లాగ్ తీయడము. యోగీజీ మోదీజీ, జై యోగీజీ, జై మోదీజీ. వీళ్ళంతా నాగసాధువులు, కుంభమేళాకు వచ్చిన వాళ్ళు. చూడండి యూపీ గవర్నమెంట్ చెట్లకి చక్కగా చెట్ల మాన్లకి ఇట్లా రకరకాల డిజైన్స్ వేశారు. చూపించాను. ఇక్కడ చూడండి గణేశుడు, అలాగే ఇక్కడ చూడండి చెట్టు మీద బాలశివుడు. ఏమండి మీరు రండి, మీరు వచ్చేయండి, నేను చూసుకుంటా. మీద యోగిలు వేశారు చూడండి. చెట్లు, ప్రతి చెట్టుని చక్కగా అలంకరించారు. ఇక్కడ విఘ్నేశ్వరుని వేశారు. ఇక్కడ చూడండి చోటా హనుమాను.
ఇది ఇంకొక అకామిడేషన్. ఇదిగోండి టెంట్స్ అన్నీ చూడండి. రైట్ సైడ్లో ఇవన్నీ ఘాట్ దగ్గర టెంట్స్, లెఫ్ట్ సైడ్లో ఇక్కడ అకామిడేషన్స్. ఇక్కడ చెట్టు మీద మహాదేవుడు త్రిశూలము. అలాగే ఇక్కడ చూడండి శానిటైజేషన్ సిబ్బంది ఎప్పటికప్పుడు వాళ్ళు చాలా నీట్గా చేస్తున్నారండి. ఇక్కడ వీళ్ళకి వాలంటీర్గా వచ్చి ఫుడ్ సర్వ్ చేసే వాళ్ళు ఉంటారు. ఇదిగోండి మొబైల్ వ్యాన్లో వచ్చి ఇక్కడ అందరికి ఫుడ్ సర్వ్ చేస్తున్నారు, మీకు చూపిస్తాను. అదిగోండి ఇలా కిచడీ ఇస్తున్నారు. నాష్టా హో గయా, thank you. ఇదిగోండి అడుగడుక్కి పోలీస్ సిబ్బంది. ఇదిగోండి ఇలా వుడ్ తోటి ఇలా కట్టి దీన్ని వాళ్ళు డెకరేట్ చేస్తారనమాట. ఇంటీరియర్ ఇది మొత్తము. ఇక్కడ ఉన్న ప్రతిదీ టెంపరీగా ఇలానే కట్టారండి. ప్రతి కాటేజీ కట్టి దాన్ని అందంగా డెకరేట్ చేస్తున్నారు. ఇక్కడ నుంచి చూడొచ్చు, అవన్నీ అలా కట్టుకుంటూ వెళ్తారు. వాటి మీద పెయింట్స్ అవి వేసి డెకరేట్ చేసి వీటిని అందమైన రెస్టారెంట్స్ లాగా టెంపరీగా తీర్చిదిద్దుతారు. మర్రి చెట్లు ఎంత బాగున్నాయో, ఎంతెంత పెద్ద ఊడలు ఉన్నాయో. అదిగోండి, ఇదిగోండి ఫారినర్స్ కూడా ఇక్కడ. ఇదిగోండి ఇప్పుడు మనం శ్రీ సోమేశ్వర్ మందిర్కి అయితే వచ్చామండి. ఇక్కడ బయట స్వామివారికి పువ్వులు, అలాగే అభిషేకానికి పాలు ఇవి అమ్ముతున్నారు.